నిన్న ఈరోజు చూస్తున్నాం, దేశంలో కేంద్ర ప్రభుత్వం నిన్న జనగణనతో పాటు కులగణన చేయాలనేటువంటి నిర్ణయం తీసుకున్నట్టు ఆశ్చర్యం కలుగుతుంది. ఒక్కొక్కసారి వీళ్ళు చేస్తున్నటువంటి కుట్రలను చూస్తూ ఉంటే congress పార్టీ దేశాన్ని సుదీర్ఘకాలం పాటు పాలించినటువంటి పార్టీ, దేశంలో ఉండేటువంటి బీసీలకు అనేక రకాలుగా ద్రోహం చేసినటువంటి పార్టీ, బీజేపీ గడిచిన పది పదకొండు సంవత్సరాలుగా అధికారంలో కొనసాగుతున్నటువంటి పార్టీ. వీళ్ళు నిర్ణయం తీసుకున్నంత మాత్రాన్నే బీసీలకు ఏదో ఒరగబెట్టినటువంటి మాటలు మాట్లాడుతున్నారు అని అంటే వీళ్ళ నిజాయితీ రాజకీయ అవసరాల కోసం congress పార్టీ, రాహుల్ గాంధీ, ఇవాళ revanth reddy వాళ్ళు తల కిందికి పెట్టి కాళ్ళు మీదికి పెట్టినా అధికారంలో ఈ దేశంలో వచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి దేశంలో ఉన్నటువంటి మెజార్టీ ప్రజలైనటువంటి బీసీలను నమ్మించడం ద్వారా రాజ్యాధికారంలోకి రావాలనేటువంటి ఆలోచన కొనసాగుతుంది. కాబట్టి తెలంగాణలో కులగణన పేరిట, జనగణన పేరిట బీసీలకు చేసినటువంటి అన్యాయం, దానికి చట్టబద్ధత తీసుకొచ్చేటువంటి క్రమంలో ఎన్ని లొసుగులున్నాయో ఆ లొసుగులతో పాటు ప్రయత్నం చేయడంలో జరుగుతున్నటువంటి వైఫల్యం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆ పార్టీ ఒకవైపు, ఇప్పటి వరకు ఈ దేశంలో మరి యాభై శాతానికి పైగా ఉన్నటువంటి బీసీలకు కేంద్రంలో మంత్రిత్వ శాఖ లేదు. ఈ దేశంలో ఉండేటువంటి బీసీల జనమా జనాభా ఏదో ఎంతో స్పష్టత లేదు. దేశంలో యాభై శాతానికి పైగా ఉన్నటువంటి బీసీలకు కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తున్నటువంటి కేటాయింపులు చూస్తే రాష్ట్రంలో KCR గారి పాలనలో జరిగినటువంటి కేటాయింపులలో దేశంలో పాలిస్తున్నటువంటి పార్టీ ప్రభుత్వం పది శాతాన కూడా అమలు చేసిన దాఖలాలు లేవు అనంటే ఈ వర్గాలకు ఏ రకమైనటువంటి ద్రోహం జరిగిందో చూస్తున్నాం. కాబట్టి వాళ్ళ రాజకీయ అవసరాలకు భిన్నంగా చిత్తశుద్ధితో కులగణన జరిపి బీసీలకు న్యాయం చేసే దిశగా వాళ్ళ చర్యలు ఉండాలనేటువంటి డిమాండ్ చేస్తూ ఈరోజు revanth reddy ప్రభుత్వం రాష్ట్రంలో బీసీల సంఖ్యను తగ్గించి బీసీలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా కామారెడ్డి డిక్లరేషన్ డిక్లరేషన్లో బీసీల విషయంలో చట్టబద్ధత తీసుకొస్తాం, ఏడాదికి ఇరవై వేల కోట్ల చొప్పున మరి నిధులు కేటాయిస్తాం, కులగణన చేస్తాం, నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసి మాత్రమే స్థానిక సంస్థలకు ఎన్నికలకు పోతామని అంటూనే లోపాయికారిగా మళ్ళీ ఎన్నికలు జరిపించే ప్రయత్నం లాంటి సాగుతున్నాయి. కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ పార్టీగా బీసీల విషయంలో మీ అందరికీ కూడా తెలుసు, KCR గారు ముఖ్యమంత్రిగా కొనసాగినటువంటి కాలంలో బీసీల జీవితాల్లో అద్భుతమైనటువంటి మార్పు, విద్య కావచ్చు, ఉద్యోగం కావచ్చు, అన్ని రంగాల్లో ఈ రాష్ట్రంలో వారు అమలు చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో సింహభాగం బీసీ వర్గాలకే దక్కడం కాకుండా రాజ్యాధికారంలో మొట్టమొదటి రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మరి చట్టసభలకు సంబంధించి శాసనసభలో నన్ను, శాసన మండలిలో స్వామి గౌడ్ గారిని ఇద్దరిని కూడా మరి కాన్స్టిట్యూషనల్ పోస్ట్లో ఉంచడం జరిగింది అని అంటే బీసీల పట్ల, రాష్ట్రంలో సగభాగంగా ఉన్నటువంటి వర్గాల పట్ల KCR గారి నిబద్ధతకు, నిజాయితీకి నిదర్శనం. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ఏ వర్గమైనా గతంలో అనుభవించినటువంటి అవకాశాలు, సౌకర్యాలు ఈరోజు అనుభవించినటువంటి దుస్థితి కొనసాగుతున్నది. కాబట్టి మనమందరం కూడా మన ముందున్నటువంటి ఏకైక పరిష్కార మార్గం KCR గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా తెచ్చుకోవడం ద్వారా మాత్రమే ఈ పదిహేను పదహారు మాసాలుగా మనం అనుభవిస్తున్నటువంటి క్షోభ నుండి ఈ జాతిని గట్టెక్కించినటువంటి వారమైతాం అనేటువంటి విషయాన్ని మరొక్కసారి మనవి చేస్తూ.